Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్లు ఇద్దరు ఇక నైట్ టైంన రెస్ట్ తీసుకోవడానికి వెళ్తూ ఉండగా అక్కడే పైన హాల్లో ఉయ్యాలలో మొబైల్ పట్టుకొని మెసేజెస్ చదువుతూ టైప్ చేస్తూ మురిసిపోతున్న బూచిని చూసి ఇద్దరు ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. ఇదేంటి ఇంతలా మెలికలు తిరిగిపోతున్నాడు బావా అని అంటుంటాడు కేదార్. జగదాత్రి కూడా అటువైపు చూస్తూ ఎవరితోనో చాటింగ్ చేస్తున్నట్టున్నాడు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మెసేజెస్ చూస్తే లవ్ మెసేజెస్ లాగా ఉన్నాయి. మా అక్కకి ఇంతలా అన్యాయం చేస్తాడని నేను అనుకోలేదు అని అంటుంటాడు కేదార్. బంగారం అని కూడా అంటున్నాడు, లవ్ సింబల్స్ కూడా పంపిస్తున్నాడు అని అంటూ ఉంటాడు కేదార్. పద సంగతి చెప్దాం అని అంటుండగా వద్దు అని అంటుంది జగదాత్రి. అసలు బావ ఎవరితోటో చాటింగ్ చేస్తున్నారు కదా అని కేదార్ అంటూ ఉండగా మనం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంది గొడవ చేస్తే నిలదీస్తే అంతకన్నా పెద్ద గొడవ చేస్తాడు బూచి అన్నయ్య. కాబట్టి మనం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ఆ తర్వాతే మనం ప్రొసీడ్ అవ్వాలి. ఒకవేళ కాలేజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, చిన్ననాటి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, అందుకే బంగారం అన్నాడేమో. అయినా అన్యాయం జరగకుండా మనం ఉన్నాం కదా ఆపడానికి అని జగదాత్రి ధైర్యం చెప్తుంది. మరోవైపు సుధాకర్ సుహాసిని సుధాకర్ కలిసున్న ఫోటోని పట్టుకొని ఏడుస్తూ, నేను నీకు అన్ని అవమానాలే ఇచ్చాను, నా వల్ల నువ్వు నా కొడుకు ఇద్దరు అవమానాల పాలయ్యారు, వాడు ఎక్కడ చూడని అవమానాలు చూశాడు అని అంటూ చిన్నప్పటి నుండి కేదార్ అనుభవించిన బాధలని అవమానాలని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు సుధాకర్. ఒకవేళ నేను నీకు పరిచయం కాకపోయినా నీ జీవితంలోకి రాకపోయినా కూడా నీ లైఫ్ చాలా బాగుండేది సుహాసిని అని అంటూ ఏడుస్తూ ఉంటాడు సుధాకర్. నా వల్ల నా కుటుంబాన్ని రక్షించుకోవడానికి నిన్ను కొడుకుని చాలా ఇబ్బంది పెట్టాను, ఇక నేను ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థమైంది అని అంటూ నా కొడుకుని ఇక నేను బాధ పెట్టలేను అని అనుకుని ఒక నిర్ణయానికి వచ్చిన వాడల్లా ఫీల్ అవుతాడు. ఇక తెల్లవారగానే సుధాకర్ రెడీ అయి కంగారుగా బయటికి వెళ్తుండగా యువరాజ్ ఆపి ఎక్కడికి వెళ్తున్నావు నానా అని అడుగుతుండగా కంగారు పడుతూ ఉంటాడు సుధాకర్. ఏంటి డాడీ అంత టెన్షన్లో ఉన్నారు అని యువరాజ్ అడుగుతూ ఉండగా అర్జెంట్ పనుంది, ఆనంద్ అంకుల్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి తొందరగానే వస్తాను అని అంటూ కంగారుగా వెళ్ళిపోతాడు. అనుమానపడుతూ ఉంటాడు యువరాజ్. అప్పుడే వైజయంతి సుధాకర్ని పిలుస్తూ హాల్లోకి రాగా మీ డాడీ ఎక్కడా అని అడుగుతుండగా ఇప్పుడే ఆనంద్ అంకుల్ని కలవడానికి వెళ్ళారు, అర్జెంట్ పనంట తొందరలోనే వస్తానన్నాడు అని యువరాజ్ చెప్పగానే సరే నీకు టిఫిన్ కాఫీ రెడీ చేస్తాను అని అంటూ వెళ్ళిపోతుంది వైజయంతి. మరోవైపు సుహాసినికి పిండ ప్రదానం చేయడానికి జగదాత్రి కేదార్లు కూడా ఏర్పాట్లు చేసి బైక్ పైన అక్కడికి వచ్చి ఒక పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి అని అతను అంటూ ఉండగా కేదార్తో జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, పిండ ప్రదానం అయ్యాక అన్నదానికి కూడా మన వాళ్ళందరూ ఏర్పాట్లు చేశారు అని జగదాత్రి అంటుండగా అలాగే అంటాడు కేదార్. ఇక అక్కడున్న పంతులు కేదార్తో, ఇప్పుడే మా పంతులు గారు ఒక ఆవిడకి పిండ ప్రదానం చేస్తున్నారు, ఆ పని పూర్తయ్యాకే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను అని అనగానే అలాగే అంటూ దాత్రి కేదార్లు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. బాధగా ఉన్న కేదార్ని ఓదారుస్తూ ఉంటుంది జగదాత్రి. ఖచ్చితంగా మావయ్య గారు అత్తయ్య గారికి పిండ ప్రదానం చేసే రోజు వస్తుంది, ఆ రోజు ఆనందంతో నీ ముఖం వెలిగిపోతుంది, కన్నీళ్ళ బాష్పాలు కారుస్తావు నువ్వు, నీకు కాళ్ళు తడబడతాయి, భరించలేని సంతోషాన్ని నువ్వు ఫీల్ అవుతావు కేదార్ అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది దాత్రి. ఒక్కసారిగా వాళ్ళ అమ్మ ఫోటోని పట్టుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు కేదార్ కూడా. అప్పుడే అక్కడికి వెళ్తున్న పంతులు కేదార్ చేతిలో ఉన్న సుహాసిని ఫోటోని చూసి ఈ ఫోటో అని అంటూ పిండ ప్రదానం చేయాల్సింది ఈవిడకేనా అని అడిగేస్తాడు. అవును, తను మా అమ్మ అని కేదార్ అనగానే మరి అతనెవరు అని అనేస్తాడా పంతులు. ఎవరు అతనెవరు అని జగదాత్రి ఆశ్చర్యంగా అడుగుతుండగా ఇప్పుడు అక్కడ నదీ తీరాన పిండ ప్రదానం జరుగుతుంది ఈవిడకే అని అనేస్తాడు అతను. ఎక్కడా అని అంటుండగా అటు నది వైపు ఇప్పుడే కార్యక్రమం కూడా పూర్తి కావాల్సి వచ్చింది, పూర్తి అయిపోయే ఉంటుంది ఈ పాటికి అని అనేస్తాడు ఆ పంతులు. దాంతో ఫోటోని అక్కడే పెట్టి పరుగు పరుగున పరిగెడతాడు కేదార్. జగదాత్రి కూడా కేదార్ అని అంటూ అరుస్తూ కేదార్ వెనకాలే పరుగు తీస్తూ ఉంటుంది. ఇక కేదార్ తన కాలికి అడ్డం వచ్చిన ఏ అడ్డంకిని కూడా చూసుకోకుండా హడావుడిగా పరిగెడుతూ ఉంటాడు. కేదార్ మనసులో చాలా ప్రశ్నలు మొదలవుతూ ఉంటాయి. బాధ, కోపం, సంతోషం ఏ ఫీలింగ్ని కూడా తట్టుకోలేకుండా పరిగెడుతూ ఉంటాడు కేదార్. మరోవైపు సుహాసిని ఫోటో ముందు పెట్టి పంతులు మంత్రాలు చదువుతుండగా సుహాసినికి పిండ ప్రదానం చేసి శాస్త్రోక్తంగా పిండ ప్రదానం కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉంటాడు సుధాకర్. ముత్తైదు కాబట్టి పూలు పెట్టి కుంకుమ పెట్టి భర్తలాగా పిండ ప్రదానం సుధాకర్ పూర్తి చేస్తాడు. అప్పుడు పంతులు గారు ఈ పిండాల్ని ఆ నీళ్లలో కలిపితే ఈ కార్యక్రమం పూర్తవుతుంది అని అనగానే అలాగే అంటూ పైకి లేచి ఆ పిండాలని చేతిలో తీసుకొని నదిలోకి అడుగు వేయబోతూ ఉంటాడు సుధాకర్. ఇక పరిగెడుతున్న కేదార్ని జగదాత్రి మెల్లగా అని వారిస్తున్నా కూడా వినడు. ఇక అక్కడ సుహాసిని ఫోటోకి దండ వేసి ఉండడం చూసిన కేదార్ పరుగు పరుగున అటువైపు వస్తూ ఉంటాడు. ఆ లోపే సుధాకర్ ఆ పిండాలని తీసుకొని నదిలోకి వెళ్ళి అందులో కలిపి నీళ్ళని వదిలేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వెనకాల నుండి కేదార్ ఒక్కసారిగా సుధాకర్ని చూస్తాడు. ఇక షాక్ అవుతూ ఉంటాడు సుధాకర్ ని చూసిన కేదార్. ఎవరా అని చూస్తూ ఉంటాడు కేదార్. కాస్త బాధ, సంతోషం, షాకింగ్ అన్నీ నిలబడలేక తనని కుదేలు చేస్తూ ఉండగా నిలబడుతూ ఉంటాడు కేదార్. ఇక పిండాలని నీళ్లలో కలిపిన సుధాకర్ వెనక్కి తిరిగి పైకి వస్తుండగా సుధాకర్ని చూసిన కేదార్ మనసులో సంతోషం ఉప్పొంగిపోతుంది. మొదటిసారిగా తన తల్లికి పిండ ప్రదానం చేసిన తన తండ్రిని చూసి దుఃఖం ఆపుకోలేక, కన్నీళ్లు ఆపుకోలేక ఏ ఏడుస్తూ ఉంటాడు కేదార్. ఇక అప్పుడే జగదాత్రి అక్కడికి వచ్చి సుధాకర్ని కూడా చూసి సంతోషపడుతూ ఉంటుంది. మామయ్య గారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును నానే అని అనేస్తాడు కేదార్. ఇక జగదాత్రి సంతోషంగా, ఇన్నాళ్ళకి నీ కోరిక నెరవేరింది కేదార్, చెప్పాను కదా ఏ రోజుకైనా మామయ్య గారు అత్తయ్య గారికి పిండ ప్రదానం చేస్తారని ఈరోజు నెరవేరింది అని అంటుండగా, అవును ఈరోజు అమ్మ ఆత్మ శాంతించింది అనగానే అక్కడి నుండి సుహాసిని ఆత్మ వెళ్ళిపోతుంది. నేను చెప్పానా నీ కాళ్ళు తడబడతాయి, నీ ముఖం సంతోషంతో వెలిగిపోతుంది, నువ్వు నిలబడలేవు ఆ సంతోషంలో, నీకు మాటలు కూడా రానంత సంతోషంగా ఉంటావు, చూసావా అలాగే జరిగింది. ఇంత తొందరగా ఆ రోజు వస్తుందని నేను అనుకోలేదు కేదార్, నువ్వు ఎప్పుడూ ఫెయిల్యూర్ కాదు, నువ్వు అన్నిట్లో సక్సెస్వే అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నువ్వు అనాథవి కాదు, నీకు నాన్నగారు ఉన్నారు, నీకు ఇంటి పేరుంది, నీకు వంశముంది, నిన్ను అన్న ప్రతి మాటకి నువ్వు సమాధానం చెప్పొచ్చు అని అంటూ ఉంటుంది జగదాత్రి కేదార్ని. ఆనందంగా నవ్వుతూ ఉంటాడు కేదార్. ఇక ఆ పంతులు గారికి దండం పెడుతూ సుధాకర్ ఇలా అంటుంటాడు, చాలా సంతోషం, లాస్ట్ మూమెంట్లో చెప్పినా కూడా అన్ని ఏర్పాట్లు చేసినందుకు అని సుధాకర్ అంటూ ఉండగా, ఇన్నాళ్ళుగా మీ సతీమణి చనిపోయినప్పుడు ఇదేసారి మొదటిసారి పిండ ప్రదానం ఎందుకు చేశారో అర్థం కాలేదు అని అంటూ అడుగుతూ ఉంటాడు అతను. అప్పుడు సుధాకర్, నా కుటుంబానికి నేను భయపడి ఇన్నాళ్ళు నా భార్యకి నేను పిండ ప్రదానం చెయ్యలేదు, కానీ దానివల్ల నేను పెళ్ళిని ప్రేమని అవమానించినట్టు ఈరోజు తెలుసుకున్నాను. అంతేకాదు దానివల్ల నా కొడుకు బాధపడుతున్నాడు, అందుకే ఈరోజు నేను పిండ ప్రదానం చేశాను అని సుధాకర్ అంటూ ఉండగా కేదార్ జగదాత్రి ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఈ విషయం యువరాజుకి తెలుస్తుందా? జరిగేదేంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.